హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. బాలు కొట్టిన వ్యక్తి అయితే అతని ఫ్రెండ్స్తో కలిసి బాలు ఇంటి దగ్గరికి వస్తాడు. బాలు అయితే ఇంట్లో నుంచి వాటర్ బకెట్ తీసుకొని కారు దగ్గరికి వస్తూ ఉంటాడు. బాలుని చూసిన వ్యక్తి రాత్రి వీడు నన్ను కొట్టి తప్పు చేశాడు అని అంటూ కారులో ఉన్న గన్నును తీస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కారులో వచ్చి అదంతా చేస్తూ ఉంటాడు. నుంచి వీడిని దేవుడు కూడా కాపాడలేడు అని అంటూ ఉంటాడు. వెంటనే బాలు దగ్గరికి మీనా వస్తూ ఉంటుంది. మీనాని చూసి అయితే అతను, ఇదేంటి, ఇది ఆ శృతి వాళ్ళ రిలేటివ్ కదా, ఇక్కడుందేంటి అని అంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్స్తో. వాడి భార్య అనుకుంటా అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మీనా అయితే ఇదిగోండి అని చెప్పి కారు కీస్ బాలుకి ఇస్తూ ఉంటుంది. వెంటనే అతను నన్ను కొట్టిన వాళ్ళంతా ఒకే గూటి పక్షులని అర్థమయ్యింది అని చెప్పి తన చేతిలో ఉన్న గన్ తీసుకొని కారు గ్లాస్ దించి అందులో నుంచి చేతి బయటకు పెట్టి వాళ్ళని కాల్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మీనా బాలు అయితే ఏదో మాట్లాడుకుంటూ అక్కడ నిల్చొని ఉంటారు. ఇతను అయితే వాళ్ళిద్దరిని చంపడానికి గన్ అయితే బయట పెడతాడు. మరి గన్తోని వాళ్ళిద్దరిని షూట్ చేస్తాడా మరి ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.